కోవూరు నియోజకవర్గ T D P incharge Polamreddy Dinesh Reddy Kovur M L A Nallapureddy Prasanna Kumar రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కోవూరు నియోజకవర్గంలో గ్రావెల్, ఇసుక, గంజాయి, పేకాట, బెట్టింగులకు మాఫియా డాన్ గా ప్రసన్నకుమార్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని ధ్వజమెత్తారు. రాబోయే ఎలక్షన్ లో ఎమ్మెల్యే ప్రసన్న ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తాడని, ఆయన పదిహేను వందల కోట్ల నియోజకవర్గ సంపదను దోచుకున్నాడని, ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రసన్న ఇచ్చే ఐదు వేల రూపాయల డబ్బులు తీసుకుని సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ప్రతి కుటుంబంలోని ప్రతి సమస్యను తీరుస్తానని వాగ్దానం చేశారు. కోవూరు నియోజకవర్గ T D P incharge Polamreddy Dinesh Reddy Kovur M L A Nallapureddy Prasanna Kumar రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కోవూరు నియోజకవర్గంలో గ్రావెల్, ఇసుక, గంజాయి, పేకాట, బెట్టింగులకు మాఫియా డాన్ గా ప్రసన్నకుమార్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని ధ్వజమెత్తారు. రాబోయే ఎలక్షన్ లో ఎమ్మెల్యే ప్రసన్న ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తాడని, ఆయన పదిహేను వందల కోట్ల నియోజకవర్గ సంపదను దోచుకున్నాడని, ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రసన్న ఇచ్చే ఐదు వేల రూపాయల డబ్బులు తీసుకుని సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ప్రతి కుటుంబంలోని ప్రతి సమస్యను తీరుస్తానని వాగ్దానం చేశారు.
మీట్స్లో అలానే పబ్లిక్ మీటింగ్స్లో కొన్ని మా వ్యాఖ్యలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి వెయ్యి రూపాయలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, మూడు వేలు ఇస్తారు, తీసుకోండి, ఓటు వైఎస్ఆర్సీపీకి వేయండి అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఇవాళ నేను అడుగుతున్నా, ఇవాళ కోవూరు నియోజకవర్గ సంపద ఎవరు కొలగొట్టారు? కనిగిరికి రిజర్వాయర్ గ్రామాలు ఎవరు కొలగొట్టారు? అలానే ఇవాళ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న తొమ్మిది రీచ్ల్లో ఇసుకలు దందా జరుగుతుంది, ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది? ఇవాళ కల్తీ మద్యం ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది? అలానే మనకి పేకాట క్లబ్బులు నడు నిర్వహిస్తున్నారు. ఇవాళ మనం చూసాం, ఇంతకుముందు గతంలో బుచ్చిరెడ్డిపాలెంలో కూడా పేకాట క్లబ్బులు నిర్వహిస్తుంటే వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అలానే విడవలూరు మండలంలో, అలానే ఇందుకూరుపేట మండలంలో పేకాట క్లబ్బులు ఎవరు నిర్వహిస్తున్నారు? గంజా ఇవాళ మన నియో మన నియోజకవర్గంలో అలానే ప్రత్యేకించి బుచ్చిరెడ్డిపాలెంలో దొరుకుతుందంటే దానిలో ఎవరు హస్తం ఉందనో ప్రజలందరూ కూడా తెలుసు. ఇవన్నిటికీ నువ్వే డాన్ అవతారం ఎత్తి ఇవన్నీ కూడా నీ అండర్లో జరుగుతున్నాయని ప్రజలందరూ కూడా తెలిసింది. ఖచ్చితంగా రేపు రాబోయే టైంలో ఈ మాఫియా డాన్ వసూలు రాజా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి బుద్ధి చెప్పబోతున్నా. నీ దగ్గర ఈ రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, నువ్వు ఐదు వేలు ఇచ్చినా కూడా సరిపోదు. నువ్వు మా నియోజకవర్గ సంపద పదిహేను వందల కోట్ల రూపాయలు దోచావు. నువ్వు ఐదు వేలు ఇచ్చినా సంపద దో ప్రజలందరూ కూడా తీసుకుంటారు. వాళ్ళ ఓటుని తెలుగుదేశం పార్టీకి వేయడం తథ్యము. మా వాళ్ళు మా దగ్గర డబ్బులు తీసుకోరు. మేము ప్రజా మద్దతుతో గెలవబోతున్నాం, ప్రజలకి చేసిన సేవ మీద గెలవబోతున్నాం, ప్రజలకి చేసిన అభివృద్ధి మీద గెలవబోతున్నాం, ప్రజలకి మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తాం కాబట్టి మాకు ఏమిటేసి గెలిపించ గెలిపించబోతున్నాం. మేము డబ్బుతో రాజకీయం చేయట్లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆ ఉద్దేశం ఉంది కాబట్టి ఆయన పదే పదే ఒక్కసారి కాదు, నేను చూసా ఈ మధ్య అన్ని ప్రెస్ మీట్లో లాస్ట్ ఆఖరణ వాళ్ళు వెయ్యి ఇస్తారు, రెండు వేలు ఇస్తారు, ఆయన ఇవ్వాలనుకున్న డబ్బులు మా మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన ఐదు వేల రూపాయలు ఇస్తాడు. ప్రజలందరూ తీసుకోండి, రేపు తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించండి. జగన్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు మన నియోజకవర్గ సంపదని పదిహేను వందల కోట్లతో వచ్చాడు. ఇవాళ మన కనిగిరి రిజర్వాయర్లు చూస్తే మూట మొదలైంది, దానికి కారణం నువ్వే. ఇసుక రీచ్లో రోజు రెండు వందల టిప్పర్ల పైన ఇసుక వెళ్తుంది. కల్తీ మద్యం తాగి మన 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 ఇంట్లో మన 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 ఆరోగ్యం చెడిపోయింది. అలానే పేకాట క్లబ్లో వందల మంది ఇవాళ నష్టపోయి వాళ్ళ వాళ్ళందరూ కూడా వీధుల మీద పడ్డారు. మీరు అందరూ తీసుకోండి, ప్రసన్న కుమార్ రెడ్డి గారు డబ్బు ఇస్తాడు, మూటలు తీసుకోండి, ప్రతి ఒక్కరు కుటుంబం తీసుకోండి. ఓటు మాత్రం తెలుగుదేశం పార్టీకి గెలిపించండి. ఎందుకంటే అది మన డబ్బు, మనం తీసుకోవడంలో తప్పే లేదు. మీరు తీసుకోండి, మీరు అందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించండి. ఖచ్చితంగా మీరు చెప్పిన ప్రతి సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పి నేను చెప్తున్నాను మీ అందరికీ.